ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అందరికీ నమస్కారం. గురుగారు ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క దానం చేయమంటారు కదా, అసలు ఈ నవగ్రహాలకి నవవిధ శాంతులు ఏమైనా ఉంటాయా? అంటే ఇవన్నిటికి ఒక్కొక్క దానికి ఒక శాంతులు లాంటివి, అంటే మేము చేయగలిగేటువంటివి ఏమైనా ఉంటాయా? స్నానము కానీ జపము కానీ మేము స్వయంగా చేసుకోవడానికి ఏమైనా ఉంటాయని కొద్దిమంది మిత్రులు మనకి ఆఫీస్ నెంబర్కి మెసేజ్ చేస్తున్నారు. ఈ navagraha శాంతి అనేది అనేక రకాలు. డబ్బుంటే జపం చేయించండి. అంటే ఈ మధ్య మనకు అందరూ కూడా స్వామి రోజు జాతకాన్ని నమ్మొద్దు, రోజు జాతకాన్ని నమ్మొద్దు అంటున్నారు స్వామి, మరి పెద్ద పెద్ద ప్రవచనకర్తల విధంగా చెప్తున్నారు అడిగినప్పుడు నేను ఒకటే అంటాను, ఈరోజు మనం ఏదైనా ప్రయాణం చేయాలనుకున్నప్పుడు ఈరోజు ఆ ప్రవచనకర్త బయటికి వెళ్ళాలంటే వర్జంలో కానీ దుర్ముహూర్తంలో కానీ ప్రయాణం చేస్తాడా కనుక్కోండి, చెప్పండి. అలాగే ఆ వ్యక్తి గొప్ప గొప్ప సభలలో ఒకళ్ళని అవమానం చేస్తూ తను అవమానింపబడి పది మంది చేత చీత్కారాలు పొందిన వ్యక్తి ఎందుకు అలా పొందాడు చెప్పండి? అష్టమ చంద్ర దోషం. మరి రోజు దుర్ముహూర్తంలో వర్జంలో బయటికి వెళ్తున్నాడా? వెళ్ళడే. ఏ అప్పుడు మాత్రం పంచాంగం కావాలా? జ్యోతిష్యం అంటే ఇవన్నిటి సమ్మిళితమైనది. ఈరోజు భగవంతుడిని బయటికి వెళ్తున్నాను, నాకు ఆదిత్యాది నవగ్రహాలు అనుకూలంగా ఉండాలి అని చెప్పుకోగలిగేటువంటి స్థాయిని సూచించేది జ్యోతిష్యం. రోజు నక్షత్ర జపం చూసుకోవాలి. ఈ నక్షత్రం ఏమిటి, వాళ్ళ నేను వెళితే ఏం ఫలితం కలుగుతుంది, నక్షత్రాధిపతి ఎవరు, ఏ పది నిమిషాలు జాతకం చూసుకుపోయేదేముంది? దాని దగ్గర ప్రయాణం అంటే రోజు నిన్నేమైనా దానం చేసుకోమని చెప్పామా? నీకు డబ్ డబ్బుంటే దానం చేసుకోని చెప్పాను. మరి ప్రవచనకర్తలకి అర్థం కాదా? మేము దానం చేయని చెప్తున్నామా? స్వయం దానం, స్వయంగా మీరు మీరు ధ్యాన దానం చేయండి. ఏ పది నిమిషాలు ధ్యానం చేస్తే ఏం పోయేదే ఉంది నీకు? ప్రవచనాలు చెప్పి వినంగానే మొత్తం మనకి మోక్షం వచ్చేసిందా? ప్రవచనాలు వినంగానే మొత్తం మనకి మొత్తం మనం రాములం అయిపోయామా, సీతమ్మలం అయిపోయామా, లేకపోతే శివుడు పార్వతులు అయిపోయామా? ఎందుకు ప్రవచనాలు చెప్తున్నారు మీరు? ప్రవచనాల వల్ల పరివర్తన పొందుకునే ప్రవచనాలు మీవి. జ్యోతిష్యం వల్ల స్వయం కృషితో ఎదగడానికి ఉపయోగపడేటువంటి సూత్రాన్ని తెలుసుకునేది జ్యోతిష్యం. ఈ విషయం లేకుండా, అవగతం లేకుండా ఎలా చెప్తున్నారు మీరు? ఏ రోజున రాముల వారు అయోధ్యని వీడి ఆ యొక్క విశ్వామిత్రుడు బయటికి వెళ్ళిపోయినాడో అప్పటి నుంచి అతనికి పడినటువంటి శాపం ఏమిటి? ఏ నక్షత్రంలో బయలుదేరాడు? రామాయణం చెప్తున్నారు కదా ప్రవచనాల్లో, చెప్పండి ఎప్పుడు వెళ్ళాడైనా? ఆ నక్షత్రంలో ప్రయాణించడానికి కారణం ఏమిటి?
జన్మకారకుడు ఆయన. రాక్షస సంహారం కొరకు విశ్వామిత్రుడు తన యొక్క బాల్యావస్థలోనే, అంటే బాలకుడు ఉన్నప్పుడే పెట్టిన పరీక్షలో పరిపూర్ణ విజయం సాధించగలిగేటువంటి నక్షత్రంలో ప్రయాణం చేశాడు. కానీ మనం అడవికి వెళ్ళిపోతున్నాడు అనుకున్నాం. మనం అడవిలో దుర్మార్గుణ్ణి నీచుణ్ణి చంపడం కొరకు ఇక్కడ పరీక్షలు పెట్టాడు విశ్వామిత్రుడు. వెళ్ళి యాగశాల రక్షణ బాధించారు రాముడికి. అదే నక్షత్రం అయింది. మరి చెడ్డ నక్షత్రమా? కానీ ఆ నక్షత్రం వల్ల ఆయన అడవి పాలైనాడు కదా, సుఖపడ్డాడు ఎక్కడన్నా? అంటే కారణ జన్ముడు ఆయన. ఇవన్నీ కూడా జ్యోతిశాస్త్రంలో ఉన్నాయి. మాకు కూడా ప్రవచనాలు ఒక్కటే కాదండి, జ్యోతిష్యంలో మేము కూడా చెప్పగలిగే అవకాశం ఉంటుంది. మరి ఎవరు ఈ విషయాల్ని గట్టిగా చెప్తున్నా నాకు అర్థం కావట్లే. నిత్యము మనము జ్యోతిష్యంతో ముడిపడి ఉండే ప్రతిదీ జ్యోతిష్యం ముడిపడి ఉంది మనకి. కాంతి, సూర్యుడు జ్యోతిష్కుడే, చంద్రుడు నిద్రకి సుఖానికి సంతోషానికి చంద్రుడే, బయటికి వెళ్తే డబ్బు కుజుడే, అమ్మాయితో ఆత్మీయతని, భార్యతో సరసాన్ని, ఇతర స్త్రీలతో గౌరవాన్ని పొందుకోవడానికి శుక్రుడే. శని బయటికి వెళ్తున్నప్పుడు పశువో లేదా పశువు లాంటి వ్యక్తి వ్యక్తియో మనం తగిలాడంటే వాడు శనే. రాహు మన మన పొరపాటు లేకుండా పక్కోడు రాయేస్తే బురద మీద పడింది, రాహువే కారణం. ఇవన్నీ కూడా మేము చెప్పగలుగుతాం. ప్రవచనాలలోనే చెప్పేటువంటి నిష్ణాతులు మీరైతే, జ్యోతిష్యంలో చెప్పేటువంటి నిష్ట కలిగిన వాళ్ళం మేము కూడా. విషయాన్ని మీరు మర్చిపోయేటువంటి అనవసరంగా జ్యోతిష్యం మీద భగవంతుని మీద ఏకండి. నారాయణ అనుకోద్దని చెప్పలేదే, నారాయణ నారాయణ అనుకోమని చెప్పాం, శ్రీమాత్రే అనుకోమని చెప్పాం, అలాగే శివాయ నమః అనుకోమని చెప్తున్నాం మేము. బీజాక్షరాలు చదవద్దని చెప్తాం మేము, శివాయ నమః అనుకోవాలి. సుబ్రహ్మణ్యేశ్వర అనుకోమని చెప్తాం, ధ్యాన దానం చేసుకోమని చెప్తాం, ధ్యానంలోనే కొన్ని కోట్లు దానం చేయమని చెప్తాం. అది మనసుకి ప్రశాంతత కలిగిస్తుంది, శారీరకమైనటువంటి ఉన్నతి కలిగిస్తుంది. ఎందుకు? మనసులో ధ్యానం చేసుకున్న వాడికి శారీరకంగా కూడా ప్రత్యక్ష దానం ఇవ్వాలన్నటువంటి తత్వం ఏర్పడుతుంది. ఆ తత్వంలో వాడు ఇంకా సంపాది ధర్మంగా సంపాదిస్తాడు, వచ్చిన సంపాదన ధర్మంగా దానం చేయగలిగే శక్తిని పొందుకుంటాడు. అందుకే ముందుగా మనం మానసిక ధ్యాన దానం చేయమని చెప్తున్నాం మేము. సరే, ప్రస్తాంశం ఎటో వెళ్ళిపోతుంది కాబట్టి ఇందులోకి వద్దాం మళ్ళీ మనం. ఇప్పుడేమిటి విషయం అంటే, navagraha శాంతులు కొన్ని ఉన్నాయి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటాయి. జపము, తపము, యజ్ఞము, యాగము, దానము. అందులో విధి కొన్ని మనం చేసేటువంటి స్వవిధి అంటారు. అవేమిటో చూసుకుందాం. రవిగ్రహం బాగాలేకపోతే మీకు కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. ముఖ్యంగా అనారోగ్యము, పౌరుషము, కోపం పెరగడము, తప్పుడు పనులు చేయాలని తపన, ప్రకోపము, తండ్రి మీద ద్వేషము, ఇలాంటి పెరుగుతుంటాయి. అనారోగ్యం పెరుగుతుంటుంది. కాబట్టి ఆ సమయంలో మనం ఏం చేయాలి అంటే ఈ శాంతి చేసుకోండి. నవవిధ శాంతులు ఉంటాయి, navagraha శాంతులు ఉంటాయి. మీకు ఎప్పుడైనా చర్మ సంబంధ అనారోగ్యం కానీ, అలాగే ఈ జుట్టు ఊడిపోవడం కానీ, లేదా అనవసర కోపం పెరగడం కానీ, తండ్రి మీద ద్వేషం పెరగడం కానీ, లేదా ఆర్థిక విషయాల్లో కాస్త వెసులుబాటు లేకపోవడం కానీ, రాజకీయ రంగంలో ఇబ్బందులు ఉన్నప్పుడు ఈ చిన్న శాంతి చేసుకోండి. ఈ స్వవిధ శాంతి అంటే స్వవిధి మనమే చేసుకోవచ్చు.
దీనికి ఖర్చు కాదు మీకు, మా అంటే రెండు మూడు వందలు ఖర్చు అవుతుంది, చెప్తాను ఆ విషయం. ఇది చెయ్యండి. ఏమిటంటే రవి బాగాలేనప్పుడు, ఇటువంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు రవి బాగాలేనమాట, మాట పడడం, అనారోగ్యం, కళ్ళు మంటలు, రక్త దోషాలు ఏర్పడుతున్నప్పుడు ఈ దోషం రవి మీకు దోషకారకుడు అని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు గోధుమలు దానం ఇచ్చుకోవాలి, ఇది కామన్గా చెప్పబడింది. ఇంకా రెండవది ఒక ముఖ్యమైనటువంటి దానం ఉంది, స్వవిధి. దానం కాదు, ఒక విధి. మీకు కుంకుమ పువ్వు, సింధూర కుంకుమ, సింధూర కుంకుమ దొరుకుతుంది కొద్దిగా, చిటికెడు కొద్దిగానే. గజమదం, గజం యొక్క మదము దొరికితే గజమదము, లేదా మంజిష్ట అంటారు, ఎరుపు రంగు మంజిష్ట దొరికితేనే ఇవన్నీ. కుంకుమ పువ్వు, రక్తచందనము, అలాగే వట్టి వేళ్ళు, అలాగే కాసిన గోధుమ గడ్డి, అంటే గోధుమ గడ్డి ఉంటుంది కదా, గోధుమ గడ్డిని, అలాగే కాసిన చిటికెడు పసుపు, కాసింత గులాబీ నీళ్లు, అంటే పూల నీళ్లు ఏమైనా పూలు కానీ అందులో వేసినా, అంటే ఎరుపు రంగు పూలు, మందార పూలు అందులో వేసి, గోరువెచ్చటి నీళ్ళు వేసి, ఈ యొక్క శంకులు వాడిని పెట్టుకొని సూర్యుని ఒకసారి నమస్కారం చేసుకొని, శంకులు మనం కొన్ని పెడతాం కదా, ఆ శంకులు కొన్ని పెట్టేసి ఆ శంకుల నీళ్ళని బకెట్లో పోసుకొని శంకు పక్కకు పెట్టేసి మీరు హాయిగా స్నానం చేయండి. భగవన్నామస్మరణతో లేదా గంగాయ నమః గంగా అని అనుకుంటూ ఈ కలిపిన పదార్థాలతో స్నానం చేస్తే ఈ రకమైనటువంటి రవిగ్రహ దోషమంతా కూడా తొలగిపోతుంది, ఇందులో సందేహమే లేదు. అలాగే మనకి చంద్రుడు దోషకారకుడైనప్పుడు మానసిక అప్రశాంతత, విద్య మీద నిరాసక్తత, కామ ఉద్రేకం పెరగడం, అనవసర వ్యక్తులతో వివాదాలు ఏర్పడడం, డబ్బు విషయంలో వెసులుబాటు లేకపోవడం, నిద్ర సరిగా రాకపోవడం, మానసిక భయం, ఎవరో ఏదో చేస్తారని ఊహించుకోవడం భయం, ఊహాతీతం అంటే ఊహాత్మకమైనటువంటి భావన, అలాగే ఎప్పుడు కూడా కలలో ఎద్దులు కనబడుతున్నప్పుడు ఎద్దులు కనపడుతున్నప్పుడు దున్నపోతులు కనపడుతున్నప్పుడు, అలాగే ఆకాశంలో ఎగిరిపోతున్నట్టుగా, మన శవం మనకే కనిపిస్తున్నట్టుగా ఇటువంటివి కనిపించినప్పుడు ఈ దోషం ఉన్నవాళ్ళు ఈ రకమైనటువంటి స్వవిధిని అవలంబిస్తే మీకు మంచిది. ఇక్కడ మీరు ఒక శంఖువులో కొన్ని పదార్థాలు వేసుకోవాలి. దిరీషపు గంధము దొరుకుతుంది, ఆయుర్వేద షాప్ దొరుకుతుంది ఇవన్నీ కూడా. దిరీషపు గంధము, ఎర్రచందనము, కుంకుమ పువ్వు, వట్టి వేళ్ళు, అలాగే బియ్యము కడిగిన కాసిన నీళ్లు. ఒక కలశంలో తెల్ల వస్త్రాన్ని ముంచి పెట్టండి. ఆ తెల్ల వస్త్రాన్ని ముంచి పెట్టండి నీళ్లు. ఈ పదార్థాలతో మీరు మీ యొక్క నీళ్ళల్లో అంటే బకెట్లో కలుపుకొని చంద్రుడి యొక్క ధ్యానం చేసుకుంటూ అమ్మవారి స్మరణ చేసుకుంటూ ఆ శంకులో నీళ్ళు అందులో పోసేసి మీరు గంగా హినమా గంగా హినమా అంటూ స్నానం ఆచరించండి. ఈరోజు మీకు వీలైతే ఒక తెల్లగుడ్డలో బియ్యము కానీ ఒడ్లు కానీ పోసి ఎవరికైనా బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వండి, బీదవారికి దానంగా ఇవ్వండి, చంద్రగ్రహ దోషం తొలగిపోతుంది. ఇక కుజుడు బాగాలేకపోతే మనకంత తెలిసిందే, వీలైతే హోమము, దానము, కందులు కందులు దానం చేయండి, ఎర్రగా ఉంటాయి కందులు దానం చేయండి, ఎర్రగుడ్డ దానం చేయండి, మేకపోతును దానం చేయండి వీలైతే.
అది సాధ్యం కాలేదు, జపము తపము చేయండి, యజ్ఞము చేయండి. అది కూడా చేత కాకపోతే స్వవిధి అవలంబించండి. ఇప్పుడు నేను చెప్పేది అవలంబించండి. అందులో దానం వల్ల ప్రయోజనం బాగా ఉంటుంది. కందులు ఎర్రగుడ్డలు కట్టి కందులు ఖచ్చితంగా దానం ఇచ్చుకోండి. బీదవారికైనా సరే బ్రాహ్మడికైనా సరే ఇవ్వండి. మరి ఈ యొక్క కుజుడు బాగాలేనప్పుడు ఎటువంటి ఇబ్బందులు వస్తాయి అంటే ముఖ్యంగా రుణపీడలు ఉంటాయి, వ్రణములు ఉంటాయి, గడ్డలు కట్టడం, కురుపులు అవ్వడం, గోళ్ళన్నీ కూడా చిక్కుకుపోవడం అంటే కుష్ఠవ్యాధి ప్రారంభం అవ్వడం, అలాగే జుట్టు ఊడిపోవడం, చర్మ సంబంధ ఇబ్బందులు, అప్పుల బాధలు, వచ్చిన ధనం వచ్చినట్టే ఖర్చు అయిపోవడం, అలాగే వాహన ప్రమాదాలు పడడం, జంతుమూలక ఇబ్బందులు, సర్పం వల్ల దోషం, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవి ఉన్నప్పుడు మీకు జాతకంలో కుజుడు బాగా నమ్మిన స్నేహితుడు మోసం చేయడం, కామోద్రేకంగా ఉండడం, అప్పుడు మీకు కుజుడు దోషకారిక ఉన్నట్టుగా తెలుసుకోండి. ఈ దోషం ఉన్నప్పుడు ఏం చేయాలి మనం? ఖచ్చితంగా ఈ స్వవిధి అవలంబించాలి. అంటే ఏమిటి? మనకి ఆ మధ్య మనము అప్పుల బాధలను విముక్తి చంద్రకర్ర వాడమని చెప్పాము. చంద్రకర్ర, ఈ చంద్రకర్రతో గంధాన్ని, చంద్రకర్ర గంధము మరియు దేవదారు చిన్న ముక్క, దేవదారు ముక్క ఉంటుంది చిన్న ముక్క, అదిను మామూలు గంధం అంటే సుగంధం, అలాగే పసుపు నీళ్లు, కాస్త పసుపు, తర్వాత గులాబీ నీళ్లు అంటే రోజ్ వాటర్, ఒక చుక్క మన వెన్న, ఒక కాసింత వెన్న, ఇవన్నీ కూడా మీరు ఒక వెండి పాత్రలో పోసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్ ఆరాధన చేసుకుంటూ సుబ్రహ్మణ్య స్వామి నామస్మరణ చేస్తూ ఆ వెండి గిన్నెలో ఉంచి సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః, కుజగ్రహాయ నమః అనుకుంటూ ఆ వెండి గిన్నెలో నీళ్ళని కలశ మనకి శంకులో పోసి ఆ శంకు మీద చేయబెట్టి మళ్ళీ సుబ్రహ్మణ్యేశ్వరుని స్మరణ చేసి ఆ శంకున్నటువంటి నీళ్ళన్నీ కూడా బకెట్లో పోసుకొని మనము గంగా నమః గంగా నమః అనుకుంటూ స్నానం ఆచరించి స్నానం తదుపరి కందులు ఎర్ర వస్త్రంలో కట్టి బ్రాహ్మణుడి కానీ దానం ఇవ్వండి. దీనివల్ల కుజగ్రహ సంపూర్ణ దోషం తొలగిపోతుంది. కుజదోషం ఉన్న వాళ్ళకు కూడా ఇది శుభం కలుగుతుంది. ఇది తప్పకుండా చేయండి. తదుపరి బుధగ్రహం కనుక బాగాలేకపోతే ఏమిటి? బుధగ్రహం బాగాలేకపోయిన వాళ్ళకి ముఖ్యంగా బుద్ధి పీడ, అలాగే సోదరులతో కంటు, బంధువర్గముతో చెడు, చెడ్డవారితో సహవాసం, మద్యపాన సేవనకి ఇష్టము, ఈ గణిత సంబంధించినటువంటి విద్యలో రాణింపు లేకపోవడం. తీసుకుందేమో ఐఐటి కానీ చదివేదేమో ఐటీఐ, తీసుకుంది ఐఐటి కానీ ఉన్న తెలివి ఐటీఐది మాత్రమే. అలాంటప్పుడు మనము కొన్ని యజ్ఞము, యాగము, జపము, తపస్సు చేయాలి. డబ్బు లేదు, మా వ్యవహారం లేదు స్వామి, మాకు వంద కోట్లు అసలు మేము జపం చేయించలేం, మేము కేవలం స్వవిధి అవలంబిస్తాం, చెప్పండి, ఏదో ఒక చిన్న ఉపాయం చెప్పండి. సంతోషం, తప్పకుండా చెప్తాను. లేని వాళ్ళు చేయవచ్చు, ఉన్నవాళ్ళు ఇంకా బ్రహ్మాండం చేయవచ్చు, దానికి ఎటువంటి దోషం లేదు. డబ్బున్నవాడు యజ్ఞం చేయించుకుంటే మంచిది, లేదు ఈ స్వవిధి అవలంబించండి. అంటే బుధుడు బాగాలేకపోతే ఇటువంటి ప్రమాదాలు వస్తాయి. కాబట్టి వీరు చేయాల్సిన పని ఏంటంటే గజమదము, అలాగే నాలుగు నదుల జలము, నాలుగు నదుల జలం, అందులోనూ రెండు కంపల్సరీగా రెండు నదుల సంగమ జలం కావాలి. అంటే రెండు నదులు కలుస్తుంటాయి కదా మనకి, పోలవరం దగ్గర సముద్రం దగ్గర రెండు నదులు కలుస్తుంటాయి. ఆ రెండు నదుల సంగమం సముద్ర నదీ సంగమ నీళ్లు, అంటే నదీ సముద్ర సంగమ నీళ్లు తెచ్చుకోండి, తెచ్చుకోవాలి, మరి తెచ్చిపెట్టుకోవాలి. అక్కడ దగ్గరగా ఉన్నవాడు సాధ్యమవుతుంది. ఆ నదీ జలాల సంగమ నీళ్లు, సముద్ర నదీ సంగమ జల నీళ్లు తెచ్చిపెట్టుకోవాలి. అలాగే పచ్చ పెసలు ఉంటాయి కదా, పెసర్లు ఉంటాయి, పెసర్ల పొట్టు లేదా పెసరు నానబెట్టినటువంటి నీళ్ళని ఇందులో కలుపుకోవాలి. ఇవన్నీ కూడా ఒక నల్లమట్టి ముంత ఉంటుంది, నల్లమట్టి ముంత. ఈ నల్లమట్టి ముంతలో ఇవన్నీ జలాలన్నీ కూడా దాచిపెట్టుకొని మరునాడు బుధవారం కనుక మీరు దాంట్లో చిటికెడు పసుపు వేసుకొని బుధవారం కనుక స్నానం ఆచరిస్తే, మరి అది కూడా ఏం చేయాలి ఇప్పుడు? ఈ బుధ ఈ మట్టి కుండ నీళ్ళని మర్నాడు పొద్దున్నే ఒక శంకులో పోసుకొని బుధగ్రహ జపము చేసుకుంటూ, బుధగ్రహ ఆరాధన చేసుకుంటూ, విష్ణుమూర్తి ధ్యానం చేసుకుంటూ, విష్ణవే నమః అనుకుంటూ ఆ నీళ్ళని బకెట్లో పోసుకొని ఆ నీటిని గంగాయ నమః గంగాయ నమః అని మనము తల మీద స్నానం చేయాలి. తదుపరి తప్పకుండా మనము నానబెట్టినటువంటి పెసర్లు ఉన్నాయి కదా, ఆ పెసర్లని ఒక రకమైన ఆకుపచ్చని గుడ్డలో కట్టి బ్రాహ్మణుడికి బీదవారికి దానమిస్తే ఈ స్వవిధి వలన తప్పకుండా బుధగ్రహ అనుగ్రహంతో సోదర మైత్రి, ధనయోగము, రుణపీడా పరిహారము, బుద్ధి వికాసం ఏర్పడుతుంది. ఇందులో సందేహమే లేదు. చేసి చూడండి, తప్పకుండా మీకు మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. అలాగే గురుగ్రహం ఇబ్బంది పెడితే ఎలా ఉంటుంది? గురుగ్రహము పాండిత్యం బాగా ఉంటుంది, మనం చెప్పిన మాట అవతలి వాడు తప్పుగా అర్థం చేసుకుంటాడు. ఏమనండి ఈ మధ్య నాకు ఎక్కడ ఏది మాట్లాడినా రివర్స్ అవుతుందండి, నన్ను ఆహ్వానిస్తున్నారు, నన్ను మళ్ళీ ఎక్కడ సభలో నన్ను మాట్లాడనివ్వటం లేదు, నేను పలానా జ్యోతిష్యం నేర్చుకుంటున్నామండి కానీ నేను చూచే చోళ అశ్విని అనగానే నాకు చదువు రావట్లేదండి. ఏమండి నేను పలాని ఎంబీఏ సీట్ తెచ్చుకుందాం అనుకున్నా కానీ ఎంబీఏ నాకు ఎలిజిబిలిటీ వచ్చింది కానీ అడ్మిషన్ కోసం డబ్బులు రాలేదండి. వీసా వచ్చింది కానీ నేను విదేశాలకు వెళ్ళలేకపోయానండి. ధనం ఉంది కానీ ఖర్చు పెట్టలేకపోతున్నానండి. భోజనం ఉంది కానీ తినలేకపోతున్నానండి. అనుభవించేటువంటి యోగ్యత లేకపోవడం. అలాగే పిల్లల విషయంలో చెడు వార్తలు వినడం, పిల్లలతో వ్యతిరేకత బాగా పొందుకోవడం, ఇవన్నీ ఉన్నప్పుడు మనకేమిటి అంటే గురుగ్రహం బాగాలేదని అర్థం, గురుగ్రహం యొక్క పీడ ఎక్కువగా ఉందని అర్థం. మరి ఆ పీడ తొలగించుకోవాలనుకుంటే యజ్ఞము, యాగము, తపస్సు, జపము, దానం చేయాలి. మరి అటువంటివి అవకాశం లేకపోతే స్వవిధి ఉన్నది చెప్తాను. ఇందులో ముఖ్యంగా ఇక్కడ కూడా శనగల్ని ఒక రాత్రిపూట ఒక నీళ్ళలో నానబెట్టి ఉంచుకోండి ఖచ్చితంగా. ఆ తదుపరి పొద్దున్నే లేవగానే బొడ్డ చెట్టు అంటారు దాన్ని, బొడ్డ చెట్టు అంటే అత్తి చెట్టు, అంటే అగ్గిపుల్లలు ఉంటాయి కదా, అగ్గిపుల్లలాగా ఉండేటువంటి చెట్టు అత్తి చెట్టు, అత్తి పత్తి అంటారు కదా, అత్తి చెట్టు. మారేడు, చిన్న మారేడు మొక్క, మర్రి, ఉసిరిక, ఉసిరిక పండు, అలాగే రావి ఆకులు అంటే రావి పళ్ళు కానీ, అంటే ఉసిరి పండు, ఈ రావి పండు, మర్రి పండు, అలాగే ఈ బొడ్డ చెట్టుకున్నటువంటి బెరడు, చిన్న బెరడు, మారేడు బెరడు కానీ మారేడు దళం కానీ, వీటిని ఒక రాత్రిపూట మంచిగా మనకు స్టీల్ పాత్ర కాకుండా మనకు రాగి పాత్ర అయినా సరే, అంటే శాస్త్రం ఏం చెప్పిందంటే బంగారు పాత్రలు, బంగారు పాత్రలో ఉంటే ఇవి చేస్తే ఎందుకు, హాయిగా జపమే చేసుకుంటాంగా. ఆ యొక్క మట్టి పాత్రలో కానీ సారీ రాగి పాత్రలు మనం కాస్త బంగారం వేసి రాత్రిపూట ఈ నీళ్ళు మొత్తం నానబెట్టండి, ఈ నీళ్ళు నానబెట్టండి, నేను చెప్పినటువంటి వస్తువులన్నీ కూడా నానబెట్టేసి మర్నాడు పొద్దున లేవగానే ఆ ఉంగరం తీసి పక్క పెట్టేసి ఆ నీళ్ళన్నీ కూడా శంకులో పోయండి. శంకులో పోసి మళ్ళీ శంకు మీద చేయిపెట్టి గురుగ్రహాయ నమః, గురుగ్రహాయ నమః అనుకుంటూ శివనామస్మరణ చేస్తూ, నారాయణనామస్మరణ చేస్తూ, మీ గురువులను తలుచుకుంటూ, మీకు ఇంగ్లీష్ విద్య చెప్పిన గురువులను తలుచుకుంటూ, తల్లిదండ్రులను తలుచుకుంటూ ఆ శంకు నీళ్ళని బకెట్లో పోసుకోండి. మిగిలిన నీళ్ళన్నీ కూడా బకెట్లో పోసుకొని నానబెట్టినటువంటి శనగల నీళ్ళున్నాయి కదా, ఆ నీళ్లు కాస్త ఇందులో కలుపుకోండి. కలుపుకొని శుభ్రంగా గంగాయ నమః గంగాయ నమః అంటూ స్నానం చేయండి. తలంటు పోసుకోండి గురువారం, తప్పకుండా మీకు అనుకూలమైన శుభ ఫలితం ఉంటుంది. తదుపరి నానబెట్టినటువంటి శనగల్ని మూటగా కట్టి బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వండి. పసుపు వస్త్రంలో కట్టండి. పసుపు వస్త్రంలో కట్టి అవి బ్రాహ్మణుడికి దానంగా ఇస్తే మీకు అద్భుతమైనటువంటి శుభయోగం ఉంటుంది. ఇందులో సందేహమే లేదు. మీరు ఇది నమ్మి చేయండి, ఫలితం అద్భుతంగా ఉంటుంది. ఇప్పటి వరకు మనం కొన్ని navagraha శాంతులు చెప్పుకున్నాం కదా. మళ్ళీ ఒక ఎపిసోడ్లో మనము మరొకసారి navagraha మిగిలినటువంటి navagraha శాంతుల విధానం తెలుసుకుందాం. అంతవరకు ఎదురు చూడండి. శుభమస్తు. నమస్కారం.